జీవనశైలి వ్యాధులను ముందస్తుగా గుర్తించి చికిత్స అందించేందుకు తెలంగాణ ప్రభుత్వం ఎన్సీడీ క్లినిక్లను చేపట్టింది. గత ఏడాది డిసెంబర్లో ప్రారంభమైన ముప్పై ఐదు క్లినిక్లలో ఒకటైన హైదరాబాద్ కింగ్ కోటి ఎన్సీడీ క్లినిక్ వేలాది రక్తపోటు, డయాబెటిక్ కేసులను గుర్తిస్తూ సేవలందిస్తోంది. అయితే ఈ క్లినిక్లు ఎలా పనిచేస్తున్నాయి, ప్రజలకు ఎలాంటి ప్రయోజనం కలుగుతుందో ఇప్పుడు దూరదర్శన్ కథనంలో చూద్దాం. గతేడాది డిసెంబర్లో తెలంగాణ ప్రభుత్వం ముప్పై ఐదు ఎన్సీడీ క్లినిక్లను ప్రారంభించింది. ఈ క్లినిక్లు జీవనశైలి సంబంధిత వ్యాధులను ముందస్తుగా గుర్తించి చికిత్సనందించే లక్ష్యంతో పనిచేస్తున్నాయి. హైదరాబాద్లోని కింగ్ కోటి ఎన్సీడీ క్లినిక్ ప్రారంభమైనప్పటి నుంచి వేల సంఖ్యలో డయాబెటీస్, హైబీపీ కేసులను గుర్తించి స్క్రీనింగ్ చేస్తూ సత్వర చికిత్సనందిస్తోంది. ఉదయం తొమ్మిది గంటల నుంచి సాయంత్రం నాలుగు గంటల వరకు పనిచేసే ఈ క్లినిక్లో రోజు వందకు పైగా రోగులకు సేవలందుతున్నాయి. కింగ్ కోటిలోని క్లినిక్లో జనరల్ ఫిజిషియన్, గైనకాలజిస్ట్, డెంటిస్టులతో పాటు ముగ్గురు నర్సులు, ల్యాబ్ టెక్నీషియన్, ఫార్మసిస్ట్ సిబ్బందిగా ఉన్నారు. రక్తపోటు, డయాబెటీస్ పరీక్షలతో పాటు సమగ్ర రోగ నిర్ధారణ సేవలు కూడా అందుబాటులో ఉన్నాయి. ల్యాబ్ టెక్నీషియన్ నమూనాలను సేకరించి సమీప డయాగ్నోస్టిక్ హబ్కు పంపుతున్నారు. కాగా ఈ ఎన్సీడీ క్లినిక్లు ముప్పై మూడు జనరల్ ఆసుపత్రులు, హైదరాబాద్లోని కింగ్కోటి, గాంధీ ఆసుపత్రిలో పనిచేస్తున్నాయి. మార్చి నాటికి ముప్పై ఏళ్లు పైబడిన ఒకటి పాయింట్ రెండు లక్షల మందిని పరీక్షించగా వేల రక్తపోటు, డయాబెటిక్ కేసులను గుర్తించారు. వీరిని ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలకు చికిత్స కోసం తరలిస్తున్నారు. ఈ సందర్భంగా హైదరాబాద్ వైద్యారోగ్య శాఖ అధికారి డాక్టర్ వెంకటి మాట్లాడుతూ జీవనశైలి వ్యాధులపై అవగాహన కోసం ఆశా, ఏఎన్ఎం కార్యకర్తలు ఇంటింటికి వెళ్లి వివరాలు నమోదు చేస్తున్నట్లు తెలిపారు. అబా కార్డును ఎన్సీడీ పోర్టల్లో లింక్ చేసి స్క్రీనింగ్ చేస్తున్నామన్నారు. హైదరాబాద్లో లక్ష ఎనభై వేలకు పైగా రక్తపోటు, లక్ష పదివేలకు పైగా డయాబెటిక్ కేసులను గుర్తించామన్నారు. కింగ్ కోటితో పాటు గాంధీ ఆసుపత్రిలోనూ ఎన్సీడీ కేంద్రం పనిచేస్తోందన్నారు. క్యాన్సర్తో సహా అన్ని వ్యాధులను గుర్తించి చికిత్సనందిస్తున్నామని తెలిపారు.
ఎక్కువగా అన్కంట్రోల్డ్ డయాబెటీస్ కానీ అన్కంట్రోల్డ్ హైపర్ టెన్షన్ తోటి కానీ బాధపడే వారిని మేము ఎన్సిడి క్లినిక్లు ఏదైతే కింగ్ కోటి ఆసుపత్రిలో ఒకటి ఏర్పాటు చేశాం, the same time Gandhi ఆసుపత్రిలో కూడా ఒక ఎన్సిడి క్లినిక్ అనేది ఏర్పాటు చేశాం. ఎన్సిడి పోర్టల్లో ఎంట్రీ చేయడం అండ్ ట్రీట్మెంట్ అందించడం ద్వారా ఏదైతే కాంప్లికేటెడ్ హైపర్ టెన్షన్ డయాబెటీస్ ఉందో, అన్కంట్రోల్డ్ హైపర్ టెన్షన్ డయాబెటీస్ ఉందో వీటికి సత్వర చికిత్సలు అనేది అందిస్తూ ఉన్నాం.
ఆర్ఎంఓ డాక్టర్ సాధన మాట్లాడుతూ రోజు వందకు పైగా రోగులకు చికిత్సనందిస్తున్నామని తెలిపారు. ప్రాథమిక పరీక్షలు, స్కానింగ్, ఈసీజీ సేవలు అందుబాటులో ఉన్నాయన్నారు. ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న వారు మాట్లాడుతూ ఈ సేవలు తమకెంతగానో ఉపయోగపడుతున్నాయని తెలిపారు.
ఎన్సిడి గత ఆరు నెలల ముందు స్టార్ట్ అయింది అండ్ మేము చాలా బాగా చేస్తున్నాం. డైలీ హండ్రెడ్ పేషెంట్స్ కంటే ఎక్కువ వస్తున్నారు. కొత్త పేషెంట్స్ టెన్ టు ట్వంటీ వస్తున్నారు. షుగర్కి, బీపీకి సంబంధించిన అన్ని టెస్టులు జరుగుతాయి. కాకపోతే జరగనివి మేము తెలంగాణ డయాగ్నోస్టిక్కి కూడా పంపిస్తాం.
రేపు పంపిస్తా, శాంపిల్స్ ఇక్కడ తీసుకొని అక్కడ పంపిస్తుంటాం. స్కానింగ్, ఈసీజీ అన్నీ అవుతాయి సార్.
ఇక్కడ ఉన్న డాక్టర్స్ కూడా చాలా మంచిగా ట్రీట్ చేస్తారు. అతనికి తాగడం వల్ల ఇట్లా అయిందని చెప్పి మంచి మంచి మందులు రాసిస్తున్నారు, ఇంజెక్షన్స్ ఇస్తున్నారు. ఆ ట్రీట్మెంట్ వల్ల మా తమ్ముడు కూడా మంచిగా అవుతాడని గట్టి నమ్మకం నాకు ఉంది. ఎందుకంటే నేను ఇంతకు పూర్వం ఇక్కడే చూయించుకునేదాన్ని. నా హెల్త్ కూడా బాగుంది. షుగరు, నాకు షుగర్ ఉండే, ఆ షుగర్ కూడా ఇప్పుడు కంట్రోల్ ఉంది, మంచిగా ఉన్నాను.
జీవనశైలి వ్యాధులను నియంత్రించేందుకు తెలంగాణ ప్రభుత్వం ప్రారంభించిన ఎన్సీడీ క్లినిక్లు ప్రజలకు ఆరోగ్య సేవలను మరింత చేరువ చేస్తున్నాయి. కింగ్ కోటి లాంటి క్లినిక్లు వేలాది మంది జీవితాల్లో సానుకూల మార్పు తెస్తూ ముందస్తు గుర్తింపు, చికిత్సతో ఆరోగ్యవంతమైన సమాజాన్ని నిర్మిస్తున్నాయి. Bureau report, Doordarshan news.